PEN POWER NEWSకు స్వాగతం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో నర్సీపట్నంలో ఘనంగా జరిగాయి. నర్సీపట్నం ముఖద్వారంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద క్షత్రియ పరిషత్ వారు ఏర్పాటు చేసిన యాభై ఆరు అడుగుల జాతీయ జెండాను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆవిష్కరించారు. అనంతరం అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జాతీయ గీతాలాపన అనంతరం విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నం ముఖ చిత్రాన్ని మార్చేసిన క్షత్రియ పరిషత్ వారిని అభినందించారు. బహిరంగ ప్రదేశంలో యాభై ఆరు అడుగుల జాతీయ జెండా జిల్లాలో ఎక్కడా లేదన్నారు. అల్లూరి నడయాడిన ప్రాంతంలో పుట్టడం తమ అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమాన్ని క్షత్రియ పరిషత్ తరపున కృష్ణా ప్యాలెస్ బంగారాజు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పాకలపాటి రవివర్మ, కౌన్సిలర్లు చింతకాయల పద్మావతి, చింతకాయల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిని జాతి వివక్షత లేకుండా సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. డిక్టేటర్షిప్ పాలనలో ఈ దేశం నడవకూడదు, మన స్వేచ్ఛతో నడాలని చెప్పి ఆలోచించిన దమ్మున్న నాయకులు వాళ్ళు. అలాంటి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నాయకులు ఉంటాం, పాలసీ మేకింగ్ చేస్తాం, రాజ్యాంగాన్ని పెట్టుకొని నడుపుతాం, కానీ ప్రాణత్యాగం చేసే ధైర్యం అయితే మాకు ఉండదు. ఈరోజు టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి కూడా తెలుసుకోవాలి. ఆ రోజు సైమన్ గో బ్యాక్ అని చెప్పి యాజిటేషన్ జరుగుతుంటే మెడ్రాస్ లో ఎంతో మందిని కాల్చి చంపేస్తుంటే ముందుకెళ్ళి దమ్మున్న మగాళ్ళ నించొని తోటాన్ని తీసుకొని నా గుండె మీద కాల్చని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అలాంటి వ్యక్తులు మన రాష్ట్రంలో పుట్టినందుకు గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాంటి వ్యక్తులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు నాకు ఈ సందర్భంగా క్షత్రియ పరిషత్ వారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చారు. అది కూడా అల్లూరి సీతారామరాజు గారికి దండేసి నివాళులు అర్పించి ఈ రోజు ఉన్న ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక్కసారి ఆయన సమాధి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆయన ప్రాణత్యాగం ఎలా చేశాడో తెలుసుకోవాలి. వీళ్ళందరూ కూడా చిన్న వయసులో చనిపోయారు. ఇరవై మూడేళ్ళు, ఇరవై ఐదేళ్ళు.
మాన్యశ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఎందుకంటే ఏడు సంవత్సరాల క్రితం ఒకరోజు మేమిద్దరం వస్తుండగా బంగారబాబు ఇక్కడ మనం ఒక విగ్రహాన్ని అలాగే నిలువెత్తు జాతీయ జెండాని చేయాలన్నది ఆయన సంకల్పం, ఆయన కోరిక.
ఏడు సంవత్సరాల క్రితం అనుకున్నటువంటి ఈ కార్యక్రమం మళ్ళా ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరగడం, అలాగే వారి తనయుల చేతి మీదుగా జెండా విగ్రహావిష్కరణ జరగడం నిజంగా భగవంతుడు చేసినటువంటి స్క్రిప్ట్. ఎందుకంటే ఎంతో మందిని మేము అడగడం జరిగింది, కానీ ఎన్నో విధాలుగా ఎ- ఎందుకో కారణాలు తెలియదు, ఆ కార్యక్రమం వీరి చేతుల మీదుగా జరగాలని బహుశా రాసుందేమో. అందుకే ఈ రెండు కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి ముఖ్య కారకులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి క్షత్రియ పరిషత్ తరపున, అలాగే నర్సీపట్నం ప్రజల తరపున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఒకే ఒక్క మాట అన్నారు, మనకి జాతీయతత్వం సంవత్సరంలో ఒక రోజు కాదు, ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి వ్యక్తిలోనూ జాతీయతత్వం రావాలి అని కోరుకున్నారు.